వికారాబాద్ జిల్లా పూడూరు మండలం మన్నేగూడ నుండి అప్పా జంక్షన్ వరకు నిర్మించబోయే నేషనల్ హైవే పనులకు అడ్డంకులు తొలగిపోయాయని పరిగె ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి తెలిపారు పర్యావరణ పరిరక్షణను దృష్టిలో ఉంచుకుని ప్రస్తుతం రోడ్డుకు ఇరువైపులా ఉన్న తొమ్మిది వందల యాభై మర్రి వృక్షాల్లో కేవలం నూట యాభై చెట్లను మాత్రమే వేర్లతో సహా తొలగించి వేరే ప్రదేశాల్లో నాటేందుకు ప్రభుత్వం ప్రణాళికలు చేసిందని అన్నారు మర్రి చెట్ల విషయంలో గ్రీన్ ట్రిబ్యునల్ లో కేసుల విషయంలో సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో పర్యావరణ వేత్తలతో తను ప్రత్యేకంగా చర్చించానని కేసును ఉపసంహరించుకుంటామని వారు హామీ ఇచ్చారని రామ్మోహన్ రెడ్డి స్పష్టం చేశారు ఈ రోడ్ అప్ప జంక్షన్ నుంచి మన్నగూడ వరకు సుమారు వెయ్యి కోట్ల రూపాయలతో అయితే కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి పనులు జరుగుతున్నాయో అట్సైడ్ రోడ్ వచ్చింది కేవలం రెమ్మలు మాత్రమే కొట్టేయడం అన్న విషయాన్ని తెలియజేస్తుంది నమస్తే ఇప్పుడు మనం ఆలూర్ చిట్టంపల్లి రోడ్డు అయితే ఈ గ్రామాలకు మధ్య రోడ్డు ఉందో రోడ్డు దగ్గరలో ఉన్నాం ఇక్కడ కనిపిస్తున్నటువంటి చెట్టు ఏదైతే ఉందో ఈ మరిచెట్టుకు ఇక్కడ మనం గా పెయింట్ వేయడం జరిగింది ఇలాంటివి మనకు అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు నూట యాభై చెట్లు మాత్రమే ఉన్నాయి నూట యాభై చెట్లు మాత్రమే ఉన్నాయి ఇలాంటి పెయింట్ వేసినాం రెడ్ పెయింట్ ఈ చెట్లను మాత్రమే ఈ కింద నుంచి తీసేసి గ్రౌండ్ నుంచి వెనకాల రీలోకేట్ చేయడం జరుగుతుంది వేరే చెట్లు అయితే ఉన్నాయో టోటల్ మన అప్పా నుంచి మన కూడా మనకు టోటల్ తొమ్మిది వందల యాభై చెట్లు తొమ్మిది వందల యాభై చెట్లల్లో నూట యాభై చెట్లు మాత్రమే రీలోకేట్ చేస్తాం మిగతా చెట్లు యథావిధిగా రోడ్డుకి మధ్యలో వస్తే చెట్లు ఇవి రెమ్మలు మాత్రమే కట్ చేయడం జరుగుతుంది చెట్లు యథావిధంగా ఉంచడం జరుగుతుంది రోడ్డుకు అటు సైడ్ ఇట్ సైడ్ రోడ్డు ఉండి మధ్యలో ఆ మిగతా చెట్లన్నీ కూడా ఉంటాయన్న విషయాన్ని నేను పర్యావరణవేత్తల దృష్టి తీసుకొచ్చి ఈ రోడ్డు వాళ్ళు గ్రీన్ ఏదైతే అయితే కేసీసారో దాన్ని విడ్రా చేయడానికి గ్రీన్ ట్రిబ్యునల్లో విడ్రా చేయడానికి దానికి సంబంధించిన అధికారులు కూడా నేషనల్ హైవే అథారిటీ నాగేశ్వరరావు గారు అదేవిధంగా శ్రీనివాసులు రాజు గారు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి స్పెషల్ సెక్రటరీగా ఉన్నారు ముఖ్యమంత్రి గారే తనతో నన్ను మాట్లాడి ఈ సమస్యను పరిష్కారం చేయమని చెప్పి చెప్పడం జరిగింది దీనికి ఆల్రెడీ పరిష్కారం చేయడానికి అందరు కూడా ఒప్పుకోవడం జరిగిందనే విషయాన్ని సంతోషంగా తెలియజేస్తున్నాం